Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
ఆ దేశంలో మోటార్ సైకిల్ అమ్మేస్తున్నారు. petrol డీజిల్తో తిరిగే కార్లను ఇంటి షెడ్లకే పరిమితం చేసేస్తున్నారు. అప్పటిదాకా బస్సు గడప ఎక్కని వారంతా బస్సులెక్కి వెళ్తున్నారు. బస్సు ఛార్జీలను నాలుగింతలు పెంచేందుకు అక్కడి పాలకులు ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. కార్లను, బైక్లకు ఆ దేశ ప్రజలు టాటా చెప్పబోవటం వెనుక కారణం ఏంటి? ఇదేమైనా పొల్యూషన్ తగ్గించేందుకు జరిగే ప్రయత్నమా? అసలు ఇంతకీ ఏంటి ఈ పరిణామం? ఇండియాలో ఒక లీటర్ పెట్రోల్కో లేదంటే డీజిల్కో పది రూపాయలు పెరిగిందంటే చాలు అల్లాడిపోతాం. అటు petrol ఖర్చులు పెరగడంతో పాటు ఆ ఎఫెక్ట్తో నిత్యావసరాలు ఎలా దూసుకుపోతాయో తలుచుకుని తల్లడిల్లిపోతాం. అలాంటిది కరేబియన్ కంట్రీ cuba లో తలెత్తిన ఆర్థిక సంక్షోభాన్ని తట్టుకునేందుకు, ద్రవ్యలోటును తగ్గించుకునేందుకు అక్కడి ప్రభుత్వం ఓ కీలక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం విని cuba ప్రజలకు దిమ్మ తిరిగిపోయింది. సరిగ్గా ఓ ఇరవై రోజుల్లో cuba దేశంలో ప్రస్తుతం తొంభై రూపాయలున్న petrol ధర పది కాదు, ఇరవై కాదు, వంద కాదు, ఏకంగా మూడు వందల అరవై అదనంగా ధర పెరగబోతోంది. అంటే cuba లో ఒక లీటర్ petrol బండికి పట్టించుకోవాలంటే నాలుగు వందల యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదే ప్రీమియం petrol అయితే లీటర్ ఐదు వందల నలభై రూపాయలకు ఆ ప్రభుత్వం పెంచేయబోతోంది. ఇంధనం ఈ స్థాయిలో పెరిగితే నిత్యావసరాలు కూడా ఏకంగా మూడింతలు నాలుగింతలు పెరిగిపోతాయి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా ఆకాశాన్ని అంటుతాయి. సగటు మనిషి బతకడం అన్నది గగనమైపోతుంది. ఇది చాలదన్నట్లు cuba ఆర్థిక మంత్రి రెగ్యూరో మరో బాంబు సంధించారు. దేశంలో ఆర్థిక లోటు ఎక్కువగా ఉంది కాబట్టి ఈ నెలాఖరుకు ఇంధన ఛార్జీలు పెంచుతాం, ఆ పైనల్ నుంచి కరెంటు ఛార్జీలు ఓ పాతిక శాతం పెంచుతామంటూ చావు కబురు చల్లగా చెప్పేశారు. ఈ విషయం కొద్ది రోజుల ముందుగానే పసిగట్టిన cuba వాసులు తమ వాహనాలను సెకండ్ హ్యాండ్ షాపులకు తరలిస్తున్నారు. మరోవైపు కార్లన్నీ ఈ నెలాఖరు దాకా తిరిగి ఆ తర్వాత షెడ్లకే పరిమితం కానున్నాయి. ఇంధనం ధరలు ఈ తీరులో పెరగబోతున్నాయని తెలిసిన cuba ప్రజలు సంపన్నులు సామాన్యులు అని తేడా లేకుండా సైకిళ్ల కోసం పరుగులు పెడుతున్నట్లుగా వార్తలొస్తున్నాయి. కరోనాకు ముందు cuba లో పెద్దగా సంక్షోభ పరిస్థితులు ఏమీ లేవు. కరోనా వచ్చిన తర్వాత అక్కడ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైపోయింది. దాని నుంచి ఆ దేశం ఇప్పుడిప్పుడే కాస్తంత కోలుకుంటోంది. ఈ సమయంలో ఆ దేశం మీద అమెరికా ఆంక్షలను కఠినతరం చేసింది. ఫలితంగా cuba పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకలాగా తయారైంది. ఇంధనాల ధరలు ఈ స్థాయిలో పెరగనున్నాయని తెలిసిన తర్వాత నిత్యావసరాలు బ్లాక్ మార్కెట్కు తరలిపోతున్నాయి. దీంతో వాటి రేట్లు పెరగకముందే అక్కడి జనాలు సంచుల్లో డబ్బులు తీసుకెళ్లి జేబుల్లో సరుకులు తెచ్చే పరిస్థితికి చేరుకుంటున్నారు. ఇదంతా వింటుంటే మన దేశంలో జీవనమే కాస్తంత ఈజీ అనిపిస్తోంది కదూ.